ఆకులకొండూరులో వాయుపుత్ర యువజన సంఘం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో వీరమరణం చెందిన భారత సైనికులకు ఘన నివాళులు అర్పించారు. సంఘం సభ్యులు వీధుల గుండా తిరుగుతూ నినాదాలు చేసి ర్యాలీ నిర్వహించారు. కాళేశ్వరం త్రివేణి సరస్వతి పుష్కరాలు మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు జరుగుతున్నాయని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వివరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొండా సురేఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి, తెలంగాణ. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పన్నెండు రోజులు కూడా సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయంలో జరగబోతా ఉన్నాయి. అక్కడ సరస్వతి పుష్కరాలు పన్నెండు సంవత్సరాల తర్వాత జరగబోతున్న ఈ పుష్కరాలకు మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి, పాల్గొనాలి అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ పన్నెండు రోజులు కూడా వివిధ ప్రాంతాల నుంచి పీఠాధిపతులు వచ్చి రోజు ఒక రకమైనటువంటి యజ్ఞాలను, హోమాలను పన్నెండు రోజులు కూడా నిరంతరంగా జరిపించడం జరుగుతుంది. పుష్కర స్నానం చేసి మరి మళ్ళీ దేవుణ్ణి దర్శించుకొని ఈ యొక్క యజ్ఞాలు యాగాలను కూడా దర్శించుకొని మరి సంతోషంగా మీరందరూ కూడా తిరిగి వెళ్ళాలని, మరి తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి పుష్కరం ఇది. దీన్ని మీరందరూ కూడా వచ్చి తప్పకుండా మీరు పుణ్యస్నానాలు ఆచరించి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.
నిజామాబాద్లోని నగరేశం ఆలయంలో నరసింహస్వామి జయంతిని పురస్కరించుకొని నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అభిషేకం, ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రధాన అర్చకులు కాందాలై ఆయిగ్రీవాచార్యులు, సందీప్ కుమార్, రుషిత తదితరులు పాల్గొన్నారు.
పుష్పాద్రవ్యం పుష్పై పూజయామి. ఓం ధూపమాఘ్రాపయామి. ఓం ధూపమాఘ్రాపయామి. ఊర్ధ్వానాం దివో అవితం పృథివ్యాః వైశ్వానరుద్రాజాతవగ్నిం సవితుం సామ్రాజ్యప్రజితం జనానమాసన్న పాత్రం జనయంత దేవా దీపం దర్శయామి. ఉద్దీప్య.
అనంతరం రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఖానాపూర్ కాంగ్రెస్ నాయకులు కోర్వ గంగ నరసయ్య కుమారుడి వివాహ మహోత్సవంలో పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.